వత్తాలు ఇట్లా రావాలన్నట్టు. ఇగో ఎంత కష్టం మీద వస్తాను చూడు.
मैं क्या हुआ, मैं नहीं आया भाई मैं।
అసలు వా సూపర్. గాడు కూడా వచ్చింది దీంట్లోకి వెళ్ళి. అలా చూడు ఎట్లా పోతాలో ఇది. ఈ నేపాల్లో రిస్కీ కేవ్ అంటే గుహలు వచ్చేసి ఇదే అన్నట్టు, బ్యాట్ కేవ్ అంటే గబ్బిలం గుహ అన్నట్టు. ఇది చాలా రిస్కీ ఉంటుందట. ఇందులో పోవాలంటే కూడా మొత్తం చీకటిగానే ఉంటుందట. అంటే ఒక గ్రూప్ కలిపి ఒక లైట్ ఇస్తారు అన్నట్టు. ఎంట్రన్స్ లో చూడండి, ఇది బ్యాట్ అంటే గబ్బిలం అన్నట్టు. గబ్బిలం ఎంట్రన్స్ ఇచ్చింది. ఆ లోపల ఎలా ఉంటుందో ఏమో మనం చెప్పలేము. ఓ టికెట్ కౌంటర్ అన్నట్టు ఇది. టికెట్ కౌంటర్ వచ్చేసి నూట యాభై రూపాయలు అంట. నూట యాభై రూపాయలు టికెట్ కౌంటర్ ఇక్కడ. చూద్దాం ఇంకా లోపల ఏముంటుందో. మనం ఎంట్రీ కాబోతున్నాం గబ్బిలం గుహలు అన్నట్టు. ఇవి గబ్బిలం గుహలోకి ఎంట్రీ కాబోతున్నాం. ఎంత చూసినా మన దాన్ని చూసి నవ్వుతాను అన్నట్టు. ఎంతైనా ఒక లాంగ్వేజ్ చూస్తే మనకు మనకు కూడా అంతే అనిపిస్తుంది కదా, ఎక్కడి నుంచి వచ్చిల్లు ఏం కథ అని అనిపిస్తాయి కాబట్టి. ఏ ఏ క్యా ఎగ్జిట్ వాళ్ళ ఏ ఒక గ్రూప్ కలిపి లైట్ ఇస్తారంట. చూద్దాం ఎలా ఉంటుంది. చాలా రిస్కీ గుహ అన్నట్టు, చాలా ప్రమాదకరమైన గుహ అన్నట్టు. చూద్దాం ఎలా ఉంటుంది ఏం కథ అనేది. నిమ్మలంగా వెళ్దాం. ఇగో వీళ్ళు భయపడతారు. ఏది చూడు, చాలా భయపడతారు. ఎంత ఎక్కడికో వినట్లేదు. ఇక్కడ ఎక్కువ పాతాళానికి పోయినట్టే ఉన్నది మొత్తం. ఓ పాతాళం గుహలు. ముందు ఒకరు లైట్ పట్టుకొని పోతారు, వాళ్ళ వెనక మేము పోతాను. మొత్తం చీకటిగానే ఉన్నది. మనకి ఇలాంటివి అంటే మస్తు ఇష్టం అన్నట్టు. ఇలాంటి కొండలు ఎక్కుడు, గుహలలో పోవడు, రిస్కీ ఉంటే మనకు చాలా ఇష్టం. ఇలాంటివి అంటే మనం ముందుంటాం. అబ్బో మనం టకటక వెళ్ళిపోతాను. మనకే ఉన్నా మనం గుట్టలలో ట్రైనింగ్ చేసినాం కాబట్టి మనకు అన్నీ అలవాటే.
ఇగో తేరి గబ్బిలం గుహలు. అది చూడు అక్కడ ఉన్నాయి అన్నట్టు గబ్బిలాలు ఉన్నాయి, అవపడుతున్నాయి చూడు. నిజంగా ఆడు ముందే పెట్టింది ఇది మొత్తం గబ్బిలం గుహలని. ఓ ఓ ఓ ఓ అది చూడు, ఇది మొత్తం గబ్బిలాలే, మొత్తం గబ్బిలాలే. ఇవి లేచినాయి అంటే కథమే ఇక. ఈ గబ్బిలం గుహలలో కూడా చూడు, ఇవి ఎన్ని ఉన్నాయి రయ్యా. దీన్ని కూడా ఎట్లా కనిపెట్టిల్లు ఏం కథ. గబ్బిలం గుహలు, ఏ గబ్బిలం గుహలు. ఆరాంసే ఆరాంసే మనం కింద చూస్తూ అన్ని ఎక్స్ప్లోర్ చేయాలి కాబట్టి. ఇగో గబ్బిలాలు, ఇవన్నీ గబ్బిలాలే. ఇగో రిస్కీ రిస్కీ గుహలు అన్నట్టు ఇవన్నీ. ఏమున్నాయి రా దేవుడా, ఏరే ప్రపంచంలోకి వచ్చినట్టున్నది ఇది మొత్తం. వీళ్ళందరూ వీడియో తీస్తారు కానీ ఒక్కటేసారి లేతే కథమే ఇక. ఇదే ఇక ఇది గబ్బిలం గుహ అన్నట్టు అవపడుతుంది. వస్తే మీరు కూడా రండి, బాగుంటుంది. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అయితే మీరు అనుభూతి చెందుతారు. ఓకే, ఇక్కడ వరకే ఎండ్ అయిపోతుంది. ఇవే అన్నట్టు మొత్తం గబ్బిలాలు మొత్తం ఉన్నటువంటి ఏరియా. వా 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 బాగున్నది పో. గబ్బిలాలు గబ్బిలాలు ఎన్ని ఉన్నాయి గబ్బిలాలు, అన్ని గబ్బిలాలే. ఇది ఒక సైన్యం ఉన్నట్టున్నది. ఈ గబ్బిలాల ప్రపంచంలోకి మేము వచ్చినాం అయ్యా. ఇగో ఈ రాష్ట్రం మనం రిస్క్ చేసినాం కాబట్టి మన వెనక వీళ్ళు కూడా వస్తారు. ఎంతైనా ఒకరు రిస్క్ చేస్తేనే కదా ఒకరి తర్వాత ఒకరు వచ్చేది. ఓ ఇది రిస్కీ ప్లేస్ అన్నట్టు. ఓ ఇక్కడి నుంచే మనం వెళ్తాను. మనకి ఇలాంటివి అంటే చాలా ఇష్టం అసలు. ఇక్కడి నుంచి ఎట్లా పోతావు అయ్యా. ఓ ఇది రిస్కీ ప్లేస్ అన్నట్టు. ఏయ్! మనమైతే వెళ్తాను. ఓ పాపం మనం చూసి వీళ్ళు కూడా వస్తారు. ఏయ్ తేరి
पतला आदमी चले जाएगा, मोटे
ఓ ఇది
मोटा आदमी
आदमी को थोड़ा दिक्कत हो जाएगी।
లా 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 చూడు ఎట్లా పోతాలో ఇది. అమ్మ చాలా రిస్క్ రా అయ్యా.
ज्यादा मोटे
ఏ చాలా రిస్కీ ఏరియా.
रिस्की रिस्की है साला। खुट्टा साड़ेगा तुम
ఎవడన్నా లడ్డుకున్నాడు అనుకో కథ, వీడు పోనే పోడు.
ल
मेरे खुट्टा वट्टी
ఇగో వీడిలా ఇరుక్కపోయిండు.
फोन दे, आजा हाथ दे,
ఇగో ఇట్లున్నది గుహ. అమర దేవుడా.
चलो क्या निकल जाओ।
జో మోటా వాలా నయా నా ఇధర్
ले चलो समझ,
నానా
एंड वाइस चल वो तगड़ा हो गया।
चलो चलो चलो,
किधर है? इधर से भी क्या रास्ता?
अरे इधर से बहुत पकड़ा है,
ఏ లాస్ట్ రాస్తా.
हाँ तो मजा आ गया।
उधर से मत आइए ना, इधर ही से आइए। हाँ
ఇది చాలా రిస్కీగా ఉన్నది దేవుడా.
चलो, मोटे नहीं आ पाओगे, लेडीज लेडीज नीचे रहो,
ఇట్లా రావాలి లోపలికి పోయి. తేరి మొత్తం పడుకొని రావాలి ఇది. మొత్తం మీద అయితే వచ్చేసినాం. ఎలాంటి ప్లేస్ అయినా మనం వస్తాం కాబట్టి మనకేం పర్వాలేదు. నాకు అన్ని గుహల కంటే ఈ గుహ నాకైతే మస్తు నచ్చింది. ఎంతున్నా చిన్నగా ఉన్నది కదా, ఈ చిన్న ఏరియాల నుంచి బయటకు రావాలి, మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. కానీ అక్కడ మనం రిస్క్ చేస్తే మన వెనక చాలామంది వచ్చిళ్ళు అన్నట్టు వచ్చిళ్ళు కాబట్టి మనకేమున్నది, మనం ఏదేంటైనా వెళ్తూనే ఉంటాం పోతూనే ఉంటాం. ఇంకే వత్తాలు వత్తాలు చూడు ఎట్లా వత్తాలో. ఇక అనా అనా ఆరామ్సే అనాయ్.
मैं अच्छा हुआ मैं नहीं आया भाई, मैं, मैंने वीडियो देखा था ना, उसने बोला था, उसने तो बस में
It was very
Very very difficult.
बोला है, एक बस वाले ने भी बोला था
but
हाँ
कि भाई आप अपने रिस्क पे जाओ, वो रिटर्न में आना।
आए तो नहीं किया तो क्या मजा।
Yes yes yes, come come, well done well done Richa Ratra, well done.
కానీ ఆమె చూడు ఎట్లా అంటుందో, ఇలాంటి రిస్క్ ఉంటేనే మజా వస్తుంది అట అసలు నిజంగా.
चलो जाओ,
అసలు వా సూపర్.
मैं तो ये आंटी की वजह से।
వా చోటుగాడు కూడా వచ్చింది దీంట్లోకి వెళ్ళి. వా సూపర్.
सुपर वाले सुपर वाले वाला
ये तो दे दो,
लिया कि नहीं?
వత్తాలు ఓ ఇట్లా రావాలన్నట్టు. ఇగో ఎంత కష్టం మీద వస్తాను చూడు. తేరి చాలా బాగా అనిపించింది ఇది రిస్క్ గుహ అన్నట్టు చాలా బాగా అనిపించింది. ఒకరికొకరికి హెల్ప్ చేస్తేనే ఇలా వస్తాం. హాయ్ ఒక ఆరామ్సే ఆరామ్సే భాయ్.
ये ले लगा।
ఖా భాయ్ కైసే లగా? మొత్తం రిస్కీ ఏరియా అన్నట్టు చాలా బాగా అనిపించింది. మేము చూసిన అన్ని కొండలల్లో ఇది కొద్దిగా అడ్వెంచర్ లాగా ఉన్నది. ఓకే, ఇంకేంది, ఇక్కడతోని ఈ కేవ్ అయిపోయింది, ఇంకో ప్లేస్కి వెళ్దాం. ఓకే, ఈ వీడియో మీకు నచ్చుతుంది అనుకుంటా. మీరు కూడా వచ్చేది ఉంటే ఈ కేవ్కి మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే రైట్, జై హింద్.